ఎంత బాగుంది చూడండి పచ్చడి, సూపర్గా ఉంటుంది అనమాట. చక్కగా వేడివేడి అన్నంలో ఇంతంత పచ్చడి వేసుకుని ఇంతంత నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఏ తొక్కలో పడేయట్లేదు నువ్వు, బీరకాయ తొక్కలో పడేయట్లేదు, ఆనపకాయ తొక్కలో పడేయట్లేదు.
ఏది హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే ఇదిగోండి ఆనపకాయ. ఆనపకాయ తీసుకున్నానండి. ఈ ఆనపకాయతోటి ఆవ పెట్టిన కూర చేస్తానన్నమాట. ఇందులో కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి చిక్కుడు గింజలు. ఈ చిక్కుడు గింజలు వేసి ఆనపకాయ ఆవ పెట్టిన కూర చేస్తానన్నమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మన మార్కెట్కి వెళ్ళి సొరకాయ కానీ ఆనపకాయ కానీ తీసుకోవాలని అనుకున్నప్పుడు ఇది ముదురుదా లేతదా అని తెలియటం కోసం పూర్వం అయితే ఇలా గోరు గిచ్చి చూసేవాళ్ళు. గోరు దిగితే కనుక లేతగా ఉన్నట్టు, దిగకపోతే కనుక ముదురుగా ఉన్నట్టు అనమాట. అయితే ఇప్పుడు రోజులు మారిపోయినాయి కదండి, గోరు అయితే గిచ్చకూడదు. అందు గురించి ఇప్పుడు ఈ కాయని లేతగా ఉంది ముదురుగా ఉన్నది ఎలా చూడాలి అంటే ఇలా పట్టుకుని ఇదిగోండి ఇలా కొట్టాలి. ఇలా కొట్టడం వల్ల మనకి గుల్లగా శబ్దం వస్తుంది కదా, ఇది లేతగా ఉన్నట్టు అనమాట. ఇది చూస్తుంటేనే తెలిసిపోతుంది లేతగా ఉన్నట్టు కదండి. ఇంకా మనం టెస్టులు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే ఈ కాయని మనం తీసి తెచ్చుకున్న తర్వాత అదే రోజు కూర చేసేసుకునే ఫలమైతే ఈ ముచ్చుకు దగ్గర కట్ చేయకూడదు. అదే రెండు రోజులు పోయిన తర్వాత చేసుకుందాంలే అని అనుకున్నప్పుడు ఈ ముచ్చుకి ఇక్కడ వరకు కట్ చేసేయాలండి. ఈ ముచ్చుకి ఎందుకు కట్ చేయాలంటే ఈ ముచ్చుకు ఉన్నందువల్ల కాయ ముదిరిపోతుంది అనమాట. మనం తీసి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నా కూడా కాయ ముదిరిపోద్ది. అందు గురించి ముచ్చుకు తీసేయాలి. అయితే మేము ఈ రోజునే తీసుకొచ్చాము మార్కెట్ నుంచి, అందుకని ఈ రోజే చేస్తున్నాను కాబట్టి నేను ముచ్చుకు తీయలేదు. ఓకేనండి. మరి ఇంత చక్కని ఆనపకాయతోటి మంచి చక్కని రుచికరమైన ఆవ పెట్టిన కూర చిక్కుడు గింజలు వేసి చేస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేద్దరికేను. ఓకేనండి. ఇప్పుడు ఈ తొక్కలతోటి సహా అస్సలు వేస్ట్ కాకోకుండా ఎలా చేస్తాను అనేది కంప్లీట్గా చూసేయండి. మరి ఇదిగోండి చిక్కుడు గింజలు కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల ఆనపకాయ చెక్కాలండి. ఇదిగో ముచ్చుకు కట్ చేసిన తర్వాత ఈ ముచ్చుకి మనకు ఉపయోగపడుతుందండి, ఇది పడేయకూడదు, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పై పొట్టంతా చెక్కేయాలన్నమాట.
పై పైన ఈ విధంగా చెక్కేసుకోవాలండి. మనకి పొట్టు కూడా యూజ్ చేసుకుంటున్నాం ఇప్పుడు, లోపలికి చెక్కుకున్నా కూడా కొంచెం పర్వాలేదన్నమాట. ఇదిగోండి ఎంత అందంగా ఉందో చూడండి ఆనపకాయ, చాలా అందంగా ఉంది. ఇలా చెక్కిన తర్వాత చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది. చాలా లేత ఆనపకాయ అనమాట. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కొయ్యాలనేది చూపిస్తాను. అలాగే మనం చెక్కేసుకున్న పొట్టు ఉన్నది కదండి, ఇది ఉప్పు నీళ్ళలో వేసి కడగాలండి. అలాగే మనం ముచ్చుకు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ముక్క ముక్కల కింద కట్ చేసేయాలి. కట్ చేసేసి అదే నీళ్ళలో వేసేయాలి. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. దీంతో నేను పచ్చడి చేస్తానన్నమాట. మనం ఏది పడేయక్కర్లేదండి, జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రతిదీ కూడా ఉపయోగించుకోవచ్చు.
ఈ పొట్టంతా ఎందుకు తీసి పక్కన పెడుతున్నానంటే చక్కగా పచ్చడి చేసుకోవచ్చు అండి. ఇందులో టమాటాలు కానీ వంకాయలు కానీ ఏవైనా సరే కూరగాయలు వేసి పచ్చిమిర్చి వేసి చక్కగా చింతపండు వేసి పచ్చడి చేసుకుంటే మనకు పూట గడిచిపోద్ది అనమాట. రుచికి రుచిగా ఉంటుంది, మనకి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తిన్నట్టు ఉంటుంది, ఒక పూట కూడా గడిచిపోతుంది. ఓకేనండి, ఏది కూడా వేస్ట్ చేసుకోకూడదు. అందుకని ఇది తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఈ కూరకి కాంబినేషను ఈ పచ్చడి చేస్తానన్నమాట. ఓకే, ఈ పచ్చడి తర్వాత చేస్తాను. ఫస్ట్ అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఆనపకాయ శుభ్రంగా మళ్ళీ కడిగేయాలండి. తొక్కు చెక్కిన తర్వాత ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇప్పుడు మనం ముక్కలు కోసుకుందాం. ఎంత లేతగా ఉందో చూడండి. ఇప్పుడిప్పుడే చక్కగా గింజ పడతా ఉందన్నమాట. ఓకే, టీనేజ్ అమ్మాయికిలా ఉందన్నమాట ఇప్పుడు ఈ ఆన ఆనపకాయ అయితేనే. ఓకేనండి, చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టేసి మనకు అడ్డం లేకుండా ఉంటాయని అలా పెట్టేస్తున్నాను. లోపల ఈ బూరుగున్నది కదండి, ఇది తీసేయాలి. ఇది లేతగా ఉన్నా సరే ఇది వేసుకోకూడదండి ఆవ పెట్టిన కూరకి, అందుకని ఇలా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇది కూడా మనకు వేస్ట్ కాదు. ఇదిగోండి ఇలా కట్ చేసేసి, ఇదిగోండి ఇలా కట్ చేసేసి ఈ గిన్నెలో వేసేసుకున్నాం అనుకోండి, మనకు పచ్చళ్ళలోకి యూజ్ అవుతుంది అనమాట. ఓకేనండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసేసుకుందాం. తెలివైందనే కదండి,
చాలా తెలివైంది నువ్వు. ఏది వేస్ట్ నువ్వు
ఏది వేస్ట్ అవ్వకూడదు, ఒప్పుకోవాలి మరి.
ఒప్పుకున్నప్పుడు నేను బాధ్యతలు వహిస్తున్నావు కదా మరి. యూట్యూబ్ పికిల్స్, యూట్యూబ్ చేయటం ఇవన్నీ, మరి ఇంట్లో పనులు చేసుకోవటం ఇవన్నీ మామూలుగా చేయటం అంతా ఇసుకేసిపోతారు. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ అయితే చేయ చేయదు ఏ పని కూడాను.
ఇదిగో ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. చూసారు ఎంత అందంగా ఉన్నాయో ముక్కలు, చక్కగా ఉన్నాయి.
ఇదిగోండి చిక్కుడు గింజలు అయితే చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక గింజ పట్టుకుని చూస్తే మనకు తెలుస్తుంది అనమాట ఉడికింది లేనిదిని. బాగా పేస్ట్లా అయిపోకూడదండి, గింజ చక్కగా ఉడికితే సరిపోద్ది అనమాట. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఈ బీన్స్లో అన్ని పోషక విలువలు ఉంటాయండి, పిల్లలకైతే చాలా మంచిదనమాట. ఇలాగ లైట్గా కొంచెం ఉప్పు వేసి ఇలా ఉడకబెట్టి ఇచ్చేసినా కూడా వాళ్ళు తింటారు. ఇదిగోండి గ్రీన్ టీ పెట్టుకున్నామండి. ఈ వెదర్కి ఇలాగే గ్రీన్ టీ తాగితే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో షుగర్ కానీ బెల్లం కానీ వేయలేదండి, ఓన్లీ టీ పొడి, పుదీనా, కొంచెం లెమన్ పిండామన్నమాట, అంతే. ఇలాగ నిమ్మకాయ పిండేసిన తర్వాత నిమ్మ తొక్కలు కూడా వేసేసుకోవాలండి టీలోని, బాగుంటుంది అనమాట, టీ టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూను తేనె వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, పావు టీ స్పూను సరిపోద్ది. అసలు తేనె కానీ ఏమీ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం చిరిచేది అనేది ఉంటుంది టీ పొడి, అందు గురించి లైట్గా ఒక పావు టీ స్పూన్ తేనె వేసి కలిపేసి అంతేనండి. పైన పుదీనా వేయాలి. ఇదిగోండి గ్రీన్ టీ. ఎలా ఏమన్నా
ఏది ఇలా ఇచ్చేయి.
ఇదిగోండి చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో ఒక్కోసారి మేము కాఫీ తగ్గించేసాము, కాఫీలు టీలును. కాఫీ మానేసి ఇలా గ్రీన్ టీ తాగుతున్నాం అనమాట. చాలా హాయిగా ఉంటుందండి, చాలా రిలాక్స్గా ఉంటుంది అనమాట. ఇలాగ ఈ టైంలో వెదర్ బాగాలేదు కదా, ఈ టైంలో ఇలా వేడివేడిగా తాగితే చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇంకా చీజ్ కట్టలేదు మీరు. ఎంత బాగుందో చూడండి. చూడడానికి లైట్గా వేసుకోవాలి లెమన్, అలాగే తేనె కూడా లైట్గా వేసుకోవాలి, అస్సలు స్వీట్ ఉండకూడదు. ఓకేనండి, ఈ విధంగా చేసుకుని తాగండి. మార్నింగ్ తాగినా కూడా చాలా మంచిది, బాగుంది. కూర చేస్తూ తాగుతా. ఇదిగోండి కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఇదిగోండి నాలుగు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి కొంచెం పచ్చిశనగపప్పు వేయాలండి. ఆవాలు వేసుకోవాలి ఫస్ట్. ఆవాలు మీరు ఎవరైనా ఈ విధంగా చేసుకుంటే కనుక ఆవాలు వేసుకోండి. ఇదిగోండి నేను ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసాను.
పచ్చిశనగపప్పు వేగి లోపల రెండు సిప్పులు వేద్దాం. ఈ పుదీనా ఎక్కడ అనుకుంటున్నారు? మా కుండీల్లో మేము పెంచుకున్న పుదీనా ఫ్రెష్ అనమాట. నేను చిన్నప్పుడు అసలు టీలు కానీ కాఫీలు కానీ తాగేదాన్ని కాదండి. ఈ మధ్య ఒక టూ ఇయర్స్ నుంచి, ఎందుకంటే వెదర్కి మేము వాకింగ్కి వెళ్ళేవాళ్ళం అనమాట. వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి వేడివేడిగా టీ కానీ కాఫీ కానీ తాగాలనిపించేసింది. అలా నెమ్మది నెమ్మదిగా మా వారి దగ్గర నుంచి నాకు అలవాటు అయిపోయింది. ఆయనకి ఇస్తాను ఇంటికి వచ్చిన వెంటనే, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇదిగోండి పచ్చిశనగపప్పు వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేయాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర అండి. ఇదిగోండి నాలుగు రెమ్మలు కరివేపాకు వేయాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలాగ చీల్చేసి వేయాలండి. ఇదిగోండి పోపు వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. ఇదిగోండి ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇదిగోండి సొరకాయ ముక్కలు వేసేయాలండి. అసలు ఏ విధంగానూ అస్సలు వాటర్ ఉండకూడదు అనమాట. అంటే నేను కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో వేయలేదు కదండి, కట్ చేసి ముందే కడిగేసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించాలండి నెమ్మదిగాను. అందుకని పక్క పొయ్యి మీదకి మార్చేసాను. ఈ లోపల మనం ఈ స్టవ్ మీద కళాయి పెట్టానండి పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ కళాయి వేడైందండి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేయాలండి. ఇదిగోండి ఒక పది పచ్చిమిరపకాయలు అన్నా వేయాలి, అప్పుడే మనకి కారం సరిపోతుంది అనమాట. చూసారా, మన ఆనపకాయలు అయితే ఏది వేస్ట్ చేయలేదండి. పచ్చడి చేసుకుంటున్నాము, అలాగే కర్రీ కూడా చేసుకుంటున్నాము. రెండు వెరైటీలు అనమాట. ఇలాగా చక్కగా వెరైటీ వెరైటీగా చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ అనేవి చాలా రుచిగా ఉంటాయన్నమాట తినడానికి. నోటికి కాస్త పులుపు కారం తగిలిందంటే పచ్చడి అవనివ్వండి, కర్రీ అవనివ్వండి, ఏదైనా సరే తినడానికి బాగుంటుంది అనమాట. చేసుకోవడం చాలా సులువు, రుచి మాత్రం అమోఘం.
ఇదిగోండి పచ్చిమిరపకాయలు చక్కగా వేగిపోయి, ఈ పచ్చిమిరపకాయల్లోని ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుంటే కొంచెం కలర్ అనేది బాగుంటుందండి. అందుకని నేను ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసి చక్కగా వేగించాను. ఇవి చక్కగా వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పొట్టు బురుగు ఉన్నది కదండి ఆనపకాయ, అది అంతా వేసేసి ఇది కూడా బాగా మగ్గించాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు వేగించాలి.
ఈ సొరకాయ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. అసలు అడుగు పట్టకూడదు. ఓకేనండి, చక్కగా ఉడుకు పట్టింది. ఇంకా కొద్దిసేపు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించాలి. ఇదిగోండి సొరకాయ పొట్టులో కొంచెం సాల్ట్ వేయాలండి. నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. ఇప్పుడు కలపాలండి. ఈ పొట్టు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించాలి, తొందరగా మగ్గుతుంది అనమాట. ఓకేనండి, అస్సలు పచ్చివాసన అనేది ఉండకూడదు, అంత బాగా వేగించాలన్నమాట. అసలు ఏ విధంగానూ మనం ఏ పచ్చడి చేసామో కూడా తెలియదండి, అంత కమ్మగా ఉంటుంది పచ్చడి. చూసారా చక్కగా మగ్గినాయా. ఇందులో సాల్ట్ వేయలేదండి. సాల్ట్ వేస్తే ముక్కలు తొందరగా మెత్తబడిపోతాయి, మెత్తబడిపోయి నౌసులాగా అయిపోతుంది అనమాట కూర. అందుకని సాల్ట్ వేయకోకుండానే చేస్తున్నాను నేను. ఓకేనండి, ఇంకా మగ్గాలి, ఇంకా ఉడకలేదు. ఇంకా చూడండి వాటర్ ఎలా వచ్చిందో. ఇదిగోండి ఉప్పు వేయగానే నీళ్ళు ఊరిందనమాట. ముక్కలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, అందు గురించి ఉప్పు వేయగానే నీళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఇదిగోండి నాలుగు టమాటాలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులో టమాటా వేసుకోవచ్చు, అలాగే వంకాయ వేసుకోవచ్చు, బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు వేసుకోవాలండి. ఇందులో చింతపండు వేసేసామనుకోండి, ఇలాగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసామనుకోండి, చక్కగా వీటితో పాటే చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది అనమాట. మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చింతపండు పులుపు వేసుకుంటే వాటర్ వేయాలి కదండి మళ్ళీ అందులోని, ఆ వాటర్ లేకోకుండా చక్కగా ఇలాగా ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. అంటే మళ్ళీ మనం వాటర్ ఎక్కడ లేకోకుండా ఉంటుంది పచ్చడిలోనే, అసలు అసలు తడేమి లేకోకుండా తయారవుతుంది పచ్చడి. రెండు మూడు రోజులు ఉంటుందండి పచ్చడి, అంత బాగుంటుంది అన్నమాట. ఓకేనండి, బాగా మగ్గాలన్నమాట. ఈ లోపల మనం ఈ కూరలోకి చింతపండు అలాగే ఆవు పిండి ప్రిపేర్ చేసుకుందాం.
ఇదిగోండి ఆనపకాయ తొక్కలు ఇదంతా కూడా చక్కగా మగ్గిపోయిందండి. అసలు వాటర్ అనేది లేదనమాట. ఒకసారి మధ్యలో కూడా చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. మనం టమాటాలు వేసిన వాటర్ మొత్తం అంతా ఎగిరిపోయింది. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, అలాగే ఈ సొరకాయలోని ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఈ సొరకాయ ముక్కల్లో ముందే వేసేసామనుకోండి సాల్ట్, ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట, ముక్క ముక్కలా ఉండదు. అందుకని బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు వేసానండి సాల్ట్ నేను ఒక హాఫ్ టీ స్పూను. ఇప్పుడు మూత పెట్టేయాలి. ఈ లోపల మనం ఆవాలు మెత్తగా నూరుకోవాలండి. ఇదిగోండి ఒక స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఈ ఆవాలని మెత్తగా పొడి కింద చేసుకోవాలి ఫస్ట్. ఇలా మిక్సీలో కంటే ఇలా నూరుకోవడం వల్ల బాగా మెత్తగా అవుతుందండి. ఇందులోనే ఒక్క చిటికేడు సాల్ట్ వేసామనుకోండి ఇంకా బాగా మెత్తగా అవుతుంది అనమాట.
ఇదిగోండి ఇంత మెత్తగా చూర్ణంలాగా నూరాలన్నమాట. ఇదిగోండి మిక్సీలో వేసుకుంటే ఇంత మెత్తగా అవ్వదండి, మనం శనగల్లో నూరాం కాబట్టి మెత్తగా వచ్చిందనమాట. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇదిగోండి ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం అంతా నూనె వేయాలి. వేసి బాగా కలపాలండి. ఇలా కలిపేసి రెడీగా ఉంచుకోవాలండి. కూర అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత అప్పుడు ఈ మిశ్రమం కలపాలన్నమాట. ఓకేనండి. వేడివేడిగా మాత్రం కలపకూడదండి, బాగా చల్లారిపోయిన తర్వాత కూర అప్పుడు కలపాలి.
ఇదిగోండి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మనం సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేసిన తర్వాత ముక్కలు బాగా మెత్తబడినాయి అనమాట. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ చిక్కుడు గింజలు కూడా వేసేసి ఒకసారి బాగా కలపాలి. ఈ చిక్కుడు గింజలు వేసుకుని చేసుకోవడం అనేది చాలామందికి తెలియదండి. చిక్కుడు గింజలు అనేది చాలా హెల్దీ అనమాట. ఎందులో అయినా సరే వేసుకుని వండుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్ కదండి, చిక్కుడు గింజలు కూడా మార్కెట్లో ఇలా విడిగా కూడా అమ్ముతున్నారనమాట. తీసుకుని ఎందులో అయినా సరే యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి చక్కగా చల్లారిపోయింది. ఈ చల్లారిన తర్వాత అప్పుడు ఈ ఆవు ముద్ద కలపాలన్నమాట. ఇందులో నూనె కొంచెం చిటికెడు సాల్ట్ వేసానండి. ఇది కలిపేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది బాగా కలపాలి. ఎంత బాగా ఉడికిపోయిందో తెలుసా అండి, ముక్క చూపించిన ఇదిగో చూసారా,
ముక్క ముక్కలాగా ఉంది, మంచిగా ఉడికింది కదా.
అదిగో ముక్క ముక్కలాగే ఉండాలి, మెత్తగా ఉడికిపోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది.
ఆవపిండి వేసుకోవడం నచ్చకపోతే కనుక అది స్కిప్ చేసేయండి, మామూలుగా కూడా ఇలా చేసుకోవచ్చు. లాస్ట్ని కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఆనపకాయ చిక్కుడు గింజలు ఆవపెట్టిన కూర. ఇంతకు ముందు ఈ రెండింటి కాంబినేషన్ మీరు తిన్నారో లేదో తెలియదు కానీ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఈ చిక్కుడు గింజలు తగులుతూ ఉంటాయి కదా, పంట కింద పడుతూ ఉంటాయి కదా, చాలా గొప్ప రుచిగా ఉంటుందన్నమాట. ఓకేనండి, చాలా ఈజీ అన్నమాట చేసుకోవడం. అలాగే రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఓకే, పక్కన పెట్టేసి ఇదిగోండి పచ్చడి కూడా తాలింపు వేసేసుకుందాం.
ఇదిగోండి పచ్చడి చేసుకోవడానికి ఈ మిశ్రమం కూడా చక్కగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాతే చేసుకోవాలి పచ్చడి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇందులోకి తీసేస్తున్నాను అన్నమాట మొత్తం అంతాను. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత రుచిగా ఉంటుందో. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఈ మిశ్రమం అంతా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఈ టైపు పచ్చళ్ళన్నీ కూడా రోటు పచ్చళ్ళు అనమాట. రోట్లో చేసుకుంటే ఆ రుచి వేరుగా ఉంటుంది. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసి మిక్సీ పెట్టేయాలి. ఇదిగోండి అస్సలు నీళ్ళు చుక్క అనేది తగలుకోకుండా ఈ విధంగా చేసుకుంటే రెండు మూడు రోజులన్నా నిలవ ఉంటుంది అనమాట.
పచ్చడి తాలింపు వేసుకోవడానికి పాత్ర పెట్టానండి. ఒక నాలుగైదు గరిటెల ఆయిల్ వేయాలి. వేడయింది. ఇప్పుడు కచ్చపచ్చగా దంచిన నాలుగు వెల్లుల్లి రేకలు వేయాలండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేయాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచేసి వేసుకోవాలండి. ఇవి బాగా వేగించాలన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి కరివేపాకు. దూరంగా వెళ్ళిపోతున్నారే.
కరివేపాకు వేసే కదా నూనె మీద పడుతుంది.
ఇదిగోండి చిటికెడు పసుపు వేయాలి. మేము మనం ఆల్రెడీ అందులో వేగించేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చడి ఇందులో వేసేసుకోవాలండి.
మళ్ళీ గుమాయించేస్తుంది స్మెల్.
పోపు మిరపకాయలు ఘాటు.
అవును, చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది పచ్చడి. ఆనపకాయ తొక్కల పచ్చడి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇది అన్నంలోకే కాదండి, టిఫిన్లోకి కూడా వేసుకుని తినవచ్చు, అంత బాగుంది. చక్కగా వేడివేడి అన్నంలో ఇంతంత పచ్చడి వేసుకుని ఇంతంత నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఏ తొక్కలో పడేయట్లేదు నువ్వు. బీరకాయ తొక్కలో పడేయట్లేదు, ఆనపకాయ తొక్కలో పడేయట్లేదు.
ఏది పడేయకూడదు, పడేసేది ఏమున్నది ఇందులోనే, ఏది పడేయాల్సిన అవసరం లేదు. తినకూడదని కొన్ని ఉంటాయి, అవి తినకూడదు. కానీ శుభ్రంగా ఉప్పేసి ఉప్పు నీళ్ళలో శుభ్రం కడిగేసుకుని ఇలా చేసేసుకోవచ్చు. ఓకేనండి, అయిపోయింది పచ్చడి. ఇదిగోండి నోరూరించే ఆనపకాయ తొక్కల పచ్చడి రెడీ అయిపోయింది. తొందరగా రావట్లేదు ఆనపకాయ అన్నమాట, ఎందుకంటే సొరకాయ అలవాటు అయిపోయింది కదా, అందుకని ఆనపకాయ అన్నమాట తొందరగా రావట్లేదు నోట్లోకి. అద్భుతమైన పచ్చడి చేశానండి. అలాగే ఇదిగోండి నోరూరించే ఆనపకాయ చిక్కుడు గింజలు ఆవపెట్టిన కర్రీ, అలాగే ఆనపకాయ తొక్కల పచ్చడి, రెండు ఎంత బాగా చేశానో తెలుసండి, చాలా బాగా చేశాను. సూపర్ కాంబినేషన్ అనమాట. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే, ఇంతంత నెయ్యి వేసుకుని తింటేనండి చాలా అద్భుతంగా ఉంటుంది. చేయటం చాలా సులువు, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇవి రెండు టేస్ట్ చేసేద్దాం పదండి లోపలికి వెళ్ళి. ఆనపకాయ తొక్కల పచ్చడి భలే స్మెల్ వస్తుందండి కదా.
బాగుంది. తొక్కల పచ్చడి అయితేనే బాగుంటుందేమో. బీరకాయ తొక్కలు బీరకాయ తొక్కల పచ్చడి కూడా చాలా బాగుంటుంది కదా.
అవును, ఇదిగోండి ఇదిగోండి ఆనపకాయ చిక్కుడు గింజలు ఆవ పెట్టిన కర్రీ.
నాకు ఎక్కువే గింజలు గింజలు.
గింజలు వేస్తున్నాను ఇక. భలే ఉడికిపోయినాయి, ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయి, చక్కగా ఉడికినాయి కదండి.
బాగుంది,
ఆనపకాయ సహజంగా పేస్ట్ కింద అయిపోతుంది.
టేస్ట్ అయిపోతుంది. జాగ్రత్తగానే ఉండేవాళ్ళే, ముక్కలు ముక్కల్లా ఉన్నాయి.
అటువంటిది. అవును, ఫస్ట్ నేను పచ్చడితో తింటా.
నేను రెండు కాంబినేషన్లో తింటా.
పచ్చడి పచ్చడి ప్రియులం కదా.
రోటి పచ్చడి ప్రియులు.
ఏమైనా లేడీస్కి పచ్చడి అంటే భలే ఇంట్రెస్ట్ పడతారు కదండి.
నోటికి మంచిగా రుచిగా ఉంటుంది, కారం కారంగా.
చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నెయ్యి వేసుకోవట్లేదండి ఈ మధ్య.
ఉమ్. <laughs>
ఎందుకంటే గొంతు గొంతు ఇంకా అప్పుడప్పుడు దగ్గు వస్తూ ఉంటుంది, అందు గురించి నెయ్యి వేసుకోవట్లేదు.
అదిరింది పచ్చడి. ఈ రెండింటికి చక్కగా ఉంది,
బా సూపర్ అండి.
చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిక్కుడు గింజలు బాగా దొరుకుతున్నాయి ఇప్పుడు, చిక్కుడు గింజలు బాగా వస్తున్నాయి.
అవును,
ఉమ్.
మంచి రెసిపీస్ చేశాను రెండును, అద్భుతంగా ఉన్నాయి.
ఉమ్.
అసలు ఏ పచ్చడో కూడా తెలియదండి, తెలియని వాళ్ళకి ఈ పచ్చడి వేసి పెడితే కదండి.
ఉమ్. బీరకాయ అయితే తెలుస్తుంది, కొంచెం గరగర కొంచెం గరుకుంటుంది కదా దానికి.
బా బీరకాయ అయితే కొంచెం బరగ్గా ఉంటుంది పచ్చడి.
ఉమ్. ఉమ్. గింజలు తగులుతున్నాయి. ఉమ్. చక్కగా ఉంది.
ఇలాంటి పచ్చళ్ళు వేసి తిన్నప్పుడు
ఉమ్.
ఇంకా బీపీలు షుగర్లు ఇలాంటివి ఏం గుర్తురావు కదండి.
నోటికి కొంచెం రుచిగా తగిలితే అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి.
అవును
ఎప్పుడైతే కూర బాగోలేదో అవన్నీ గుర్తొస్తాయి.
అవును, రెండు మూడు రోజులైనా ఉంటుందండి పచ్చడి. అసలు ఏ విధంగానూ తడిలేకోకుండా చేసాం కదా, మొత్తం అంతా నూనెలోనే ఫ్రై చేసి మళ్ళా తిరుగుమాత వేసాం కదా. అందుకనే చింతపండు ఏం చేయాలంటే ఇవన్నీ వేపేటప్పుడే అందులోనే వేసేసుకోవాలి చింతపండు. మళ్ళీ ప్రత్యేకించి చింతపండు నానబెట్టి గుజ్జు తీసి వేసామనుకోండి బాగోదన్నమాట. ఇంకోటండి మీకు ఒక విషయం, ఈయన వీడియో ఆన్ చేయడం మర్చిపోయారు. ఈ కూరలో చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు చింతపండు గుజ్జు వేసాను. కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఆనపకాయ ఆవబెట్టిన కూరలో చింతపండు గుజ్జు వేసుకోవాలి. అది ఈయన వీడియో ఆన్ చేయలేదు, <laughs> మర్చిపోయారంట. అది వేసానండి లాస్ట్లోని. అంటే వేగిపోయిన తర్వాత ఉప్పు వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు గుజ్జు వేస్తాను. రెండు స్పూన్లు చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది అనమాట.
ఉమ్. బాగుంది.
చాలా బాగుంది కదా,
నేను రివర్స్ ప్రయత్నం ఒకసారి ట్రై చేస్తా.
<laughs> ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది. మంచి చక్కని ఆనపకాయ అసలు వేస్ట్ కాకోకుండా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఐదుగురు ఆరుగురు తినొచ్చు కడుపు నిండా, అంత బాగా కుదిరింది చాలా. ఈ చట్నీ ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, మార్నింగ్ టిఫిన్లో కూడా వేసుకుని తినొచ్చు కదండి. బాగున్నది కదా.
బాగుంది, ఇడ్లీలో వేసుకోవచ్చు.
ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు, దోశల్లో వేసుకోవచ్చు, బాగుందన్నమాట. ఓకేనండి, మరి ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే, ముఖ్యంగా చేసే విధానం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Next ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.